హరేకృష్ణ. అందరికీ నమస్కారములు. మనము ఈ purushottama masam సందర్భముగా భగవద్గీత యథాతథములో పదిహేనవ అధ్యాయము పురుషోత్తమ యోగమును పఠనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు పదిహేనవ శ్లోకాన్ని పఠనం చేద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుం దీనతారిణాం. హరేకృష్ణ. నా పఠనములో ఏమైనా తప్పులున్న యెడల అందరూ కూడా నన్ను క్షమించవలసిందిగా కోరుచుకున్నాను. మా గురువు గారి దయ వలన, భగవంతుని యొక్క శ్రీకృష్ణుని దయ వలన నేను ఈ పఠనము చేయగలుగుతున్నాను. కనీసం లోపాలు ప్రతి ఒక్కరికి కూడా ఉంటాయి. నాలో పఠనంలో కానీ నా పదాలలో కానీ ఏమైనా తప్పులు దొరికిన యెడల నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటూ ఇప్పుడు మనము పదిహేనవ అధ్యాయంలో పదిహేనవ శ్లోకాన్ని మనము పఠనం చేద్దాం.
సర్వస్య చాహం హృది సన్నివిష్ణో మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైర అహమేవ వేద్యో వేదాంతకృద్వేద వేద్వేహ చాహం. భావము భాష్యము శ్రీల ప్రభుపాదుల వారి ద్వారా. srila prabhupada కీ జై. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఈ అధ్యాయములో శ్లోకములన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాడు. నేను సర్వుల హృదయములందు నిలిచి ఉన్నాను. నా నుండియే స్మృతి, జ్ఞానము, మరుపు అనునవి కలుగుచున్నవి. నేనే సమస్త వేదముల ద్వారా తెలియదగిన వాడను, వాస్తవమునకు వేదాంతకర్తను, వేదముల నెరిగిన వాడను నేనే. భాష్యము. దేవాది దేవుడునైన శ్రీకృష్ణ భగవానుడు పరమాత్మ రూపమున ప్రతి ఒక్కరి హృదయమునందును నిలిచియుండును. అట్టి హృదయస్థ పరమాత్మ నుండియే జీవుని సర్వకర్ సర్వకర్మలు ఆరంభమగుచున్నవి. జీవుడు తన గత జన్మకు సంబంధించిన విషయమునంతటిని విస్మరించినను సమస్త కర్మలకు సాక్షిగా పరమాత్మ రూపమున నుండి భగవానుని నిర్దేశమును అనుసరించి వర్తింపవలసి వచ్చును. కనుకనే అతడు తన పూర్వకర్మములను అనుసరించి తన కర్మలను ఆరంభించును. ఇక్కడ భగవంతుడు దేవాదేవుడు తెలియజేస్తున్నాడు, నేను పరమాత్మ రూపములో ప్రతి ఒక్కరి హృదయమునందు కూడా నిలిచి ఉంటాను. అలా నా నుండియే జీవుని యొక్క సర్వకర్మలు కూడా ఆరంభమగుచుంటూ ఆరంభమవుతూ ఉంటాయని. ఒకవేళ జీవుడు తన యొక్క గత జన్మకు సంబంధించిన విషయమును మరచిపోయినా కూడా ఆ కర్మలకు సాక్షి ఎవరు? భగవంతుడు. ఆయన పరమాత్మ రూపమున భగవాను నిర్దేశమును అనుసరించి మనము కర్మానుసారము చేయవలసిందే. కనుకనే మనము పూర్వకర్మలను అనుసరించి మళ్ళా కర్మల్ని ఆరంభించాలి. ఇంతకుముందు మనం ఏ కర్మ చేసి ఏ భావంతో మనం స్మరిస్తూ మరణించామో మరలా అదే భావంతో ఆ కర్మలను కూడా చేయాలన్నమాట. కర్మను ఆరంభించుటకు కావలసిన జ్ఞానము, స్మృతి అతనికి సమకూర్చబడును. అయితే ఆ కర్మ చేయాలంటే దానికి సంబంధించిన జ్ఞానము కానీ స్మృతి గుర్తుంచుకోవడం కానీ అతనికి కొన్ని విషయాలు భగవంతుని ద్వారా సమకూర్చబడతాయన్నమాట. అంతేకాకుండా తన గత జన్మమును గుర్చిన మరుపు కూడా అతనికి కలుగుచున్నది. గత జన్మములో అతను ఎవరో తెలియనే తెలియదు. అసలు జన్మ ఉందా కూడా తెలియదు, ఉంటే ఏ జన్మ ఉందో కూడా తెలియదు. అందుకే మతి మరుపు అన్నమాట. మరుపు కూడా అతనికి కలుగుతుంది, అందుకే తెలియదు అన్నమాట. మనకి పోయిన జన్మలో ఎవరైనా తెలిస్తే ఈ జన్మలో మనం వారందరి మీద ఏదన్నా ఉంటే కక్ష తీర్చుకుంటాము, లేకపోతే ఇంకేమైనా చేయగలం. అందుకే భగవంతుడు ప్రతి ప్రాణికి కూడా మతి మరుపు అంటే మరుపు, మనకి గత జన్మమునకు వచ్చిన మరుపు అనేది ప్రతి మనిషి కూడా ఏర్పాటు చేశాడనమాట. ఈ విధముగా భగవానుడు సర్వవ్యాపకుడే కాకుండా ప్రతి వ్యక్తి హృదయమునందు అంతర్యాముగా నుండును. భగవంతుడు సర్వాంతర్యామి అయినప్పటికీ ప్రతి వ్యక్తి హృదయమునందు కూడా అంతర్యామిగా పరమాత్మ రూపంలో ఉంటారు అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. కనుక అతడే వివిధ కర్మ ఫలములను ప్రసాదించుండును. భగవంతుడే మనకి ఈ కర్మ ఫలాలను కూడా ప్రసాదిస్తూ ఉంటాడు. శ్రీకృష్ణ భగవానుడు నిరాకార బ్రహ్మము మరియు పరమాత్మను మాత్రమే కాకుండా వేదముల అవతారంగా కూడా అతడు పూజనీయుడు. జనులు తమ జీవితమును ధర్మబద్ధముగా మరియు భక్తికి అనుగుణముగా మలచుకొని భగవద్ధామమును తిరిగి చేరు విధముగా వేదములు తగిన నిర్దేశములను నొసగుచున్నవి. అంటే ప్రతి మనిషి కూడా ధర్మబద్ధముగా భక్తికి అనుకూలముగా జీవించాలని వేదములు మనకు నిర్దేశములు వసుకుచున్నవి. ఆ విధముగా మనము ధర్మ ధర్మబద్ధంగా కనుక జీవితాన్ని గడిపితే వేదానుసారము మనము తిరిగి మన యొక్క నిజమైన ధామము భగవద్ధామమును చేరుకునే అవకాశం ఉందని ఇక్కడ తెలియజేస్తున్నారు. అట్టి వేదములు దేవాది దేవుడైన శ్రీకృష్ణుని గుర్చియే సంపూర్ణ జ్ఞానం నొసుగును. మనకు ఆ వేదములు తెలియజేస్తున్నాయి భగవంతుని యొక్క సంపూర్ణ జ్ఞానం గురించి. వ్యాసదేవుని అవతారమున ఆ దేవాది దేవునిచే దేవాది దేవుడే వేదాంత సూత్రములకు కర్త అయి ఉన్నాడు. వేదాంత సూత్రములకు భాష్యమైన వ్యాసుడు రచించిన Srimad-Bhagavatam వేదాంత సూత్రముల యొక్క నిజమైన అవగాహనను అందింపగలదు. వేదాంత సూత్రములు ఈ భాష్యాన్ని రాసింది వ్యాసుడు. వేదాలు కూడా భగవంతుడే. వేదాలన్నీ కూడా భగవంతుని యొక్క రూపమే. ఆ వేదాల సూత్రాలకి భాష్యాన్ని రాసింది ఎవరు? వేదవ్యాసుడు. నిజమైన అవగాహన అందింపగలడు. పరమ పురుషుడు సంపూర్ణుడగుటచే బద్ధ జీవుని ముక్తి కొరకు అతడు ఆహార ద్రవ్యములను సమకూర్చును మరియు జీర్ణము చేయుచుండును.
మన యొక్క ఈ బద్ధజీవుని ముక్తి కోసం భగవంతుడు మనకి ఆహార ద్రవ్యాలని సమకూరుస్తాడు మరియు జీర్ణము కూడా చేస్తాడు. నిన్న మనము నిన్న శ్లోకములో చెప్పుకున్నాం. అగ్ని రూపములో భగవంతుడు ప్రతి ఒక్క మనం తీసుకున్న ఆహారాన్ని ఆయన జీర్ణము చేస్తాడని. అంతేకాకుండా అతడు బద్ధజీవి కర్మల అన్నింటికీ సాక్షిగా నుండును. మనము తప్పులు చేసినా మంచి చేసినా లేకపోతే ఏది చేసినా కూడా సాక్షి ఎవరు? భగవంతుడు. మనం అనుకుంటాం, నేను చీకట్లో ఒక తప్పు చేశాను, లేకపోతే ఎవ్వరు చూడలేదులే, నా తప్పుని తెలియకుండా నేను చేస్తున్నాను, ఎవ్వరు నన్ను చూడలేదు అనుకుంటాం మనం. కానీ మన తప్పులకు కర్మలకు సాక్షి ఎవరు? భగవంతుడు. తప్పకుండా ఆయన సాక్షిగా ఉంటాడు, అన్నీ తెలుసు, సర్వాంతర్యామి, ప్రతి చోట ఉంటాడు. మనము ఒక ఉదాహరణ చెప్తారు మాకు గురువు గారు. ఒక చిన్న పిల్లవాడు ఒక యాపిల్ పండుని దొంగతనం చేసుకుని తీసుకొచ్చి ఎవరు చూడకుండా లేదని చెప్పి ఒక ఇంట్లో తలుపులు వేసుకుని చీకట్లో తింటాడనమాట. కానీ అతను అనుకుంటాడు ఎవ్వరు నన్ను చూడలేదని. కానీ ఎవరు చూస్తున్నారు? సర్వాంతర్యామి భగవంతుడు. భగవంతుడు అతని యొక్క దొంగతనం చేసిన తెచ్చుకున్నటువంటి తింటూ ఉన్నటువంటి విధానం కూడా భగవంతుడు సాక్షిగా సాక్షిభూతమై చూస్తూ ఉన్నాడనమాట. అందుకే మనం అనుకుంటాం, ఆ నేను చేసేది ఎవరు చూడలేదులే ఏముందని. తప్పదు, భగవంతుడు తప్పకుండా అన్నీ గమనిస్తుంటాడు, అన్నీ చూస్తాడు, అన్ని చోట్ల ఉంటాడు. మన హృదయంలో ఎప్పుడు మన పక్కనే చూస్తూ ఉంటాడు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, మనకి స్వేచ్ఛ ఇచ్చాడు భగవంతుడు, కర్మానుసారము స్వేచ్ఛ ఇచ్చాడు. కానీ మనము ఆ స్వేచ్ఛని ఈ విధంగా రకరకాలుగా ఉపయోగించుకుంటాము. అందులో భగవంతుని తప్పు ఏమీ లేదు. అన్నీ ఇచ్చాడు మనకి, అన్ని ఆహార ద్రవ్యాలు ఇచ్చాడు, అన్ని ఫెసిలిటీస్ కల్పించాడు. కానీ మనం ఉపయోగించుకోవడంలోనే తేడా ఉంది, అవి మంచిగా చెడుగా అని. హరే కృష్ణ. అలాగే అంతే భగవంతుడు అన్నిటికీ కర్మలన్నిటి కూడా, బద్ధజీవి కర్మలన్నిటి కూడా సాక్షిగా ఉండును. అతడు వేదముల రూపమున జ్ఞానమునొసగుట, గురువు రూపమున Bhagavad-gita ను ఉపదేశించుట వంటివన్నీ చేయుచున్నాడు. మనకి వేదాల రూపములో చెప్పాం కదా, ఇప్పుడు వేదాలు కూడా కృష్ణుడే. మనకి వేదాల రూపములో జ్ఞానమిస్తాడు, గురువు రూపములో Bhagavad-gita ను ఉపదేశిస్తున్నారు.
మనకి ఎవరు? సాక్షాత్ హరిత్వేన సమస్త శాస్త్రై. గురువు ఎవరు? సాక్షాత్తు హరి భగవంతుడే. గురువు రూపములో మనకి భగవంతుడు ఈ Bhagavad-gita ను ఉపదేశిస్తున్నాడు. కనుకనే శ్రీకృష్ణుడు బద్ధజీవులకు సర్వదా పూజనీయుడు. ఈ విధముగా అతడే సర్వోత్తముడు మరియు సర్వదయామయుడు. అందుకే మనము భగవంతుణ్ణి మనం ఎల్లప్పుడూ కూడా పూజించాలి. ఎంతో దయామయుడు అని చెప్తున్నారు ఇక్కడ. అంతఃప్రవిష్ట శాస్త్ర జనానాం సర్వాత్మ తైత్తిరీయ ఆరణ్యక మూడు పదకొండులో చెప్పబడింది. ప్రస్తుత దేహమును విడిచినంతనే జీవుడు సర్వమును విస్మరించును. కానీ దేవాదిదేవునిచే ప్రేరేపింపబడి తిరిగి తన కర్మలను ఆరంభించును. జీవుడు విస్మ విస్మరించినను పూర్వజన్మమున అతడు ముగించిన దాని నుండి తన కర్మలను తిరిగి కొనసాగించుటకు కావలసిన బుద్ధిని దేవాదిదేవుడు ప్రసాదించును. కనుక జీవుడు తన హృదయమునందు నెలకొన్నట్టి పరమాత్మ నిర్దేశమును అనుసరించి సుఖ దుఃఖములను ఈ జగత్తునందు అనుభవించుటయే కాకుండా వేదములను అవగాహనము చేసుకునే అవకాశమును కూడా అతని నుండి పొందును. ఇక్కడ మనకి మనము మరుపు మరుపుతోటి ఉంటాం కాబట్టి, అంటే మర్చిపోయే గుణం ఇస్తాడు భగవంతుడు ప్రతి మనిషికి కూడా. గత జన్మములో ఏం చేశాడో అనేది అన్నీ కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా మరుపు అనే స్వభావం కలిగి ఉంటాం ప్రతి మనిషి కూడా. చూడండి, నిన్న మనం ఈ సమయంలో ఏం చేస్తున్నామంటే కరెక్ట్గా అదే సమయానికి ఎవరు కూడా మనము చెప్పలేము. కాకపోతే ఒక స్థితి, ఆ పరిస్థితి వివరించగలం కానీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మాత్రము చెప్పలేము. అదే మనకి మరుపు అనేది. ఇక్కడ మనము ఇంతకు ముందు జన్మలో కొన్ని కర్మలు చేసి శరీరం వదిలివేసి ఉంటాము. ఆ కర్మలకు మరలా బ్యాలెన్స్ కర్మలు చేయడానికి భగవంతుడు మరలా అవకాశం ఇచ్చి వాటిని కొనసాగించడానికి దానికి కావాల్సిన బుద్ధిని కూడా దేవుడు మనకి ప్రసాదిస్తాడన్నమాట. కనుక జీవుడు తన హృదయమునందు నెలకొన్నట్టి పరమాత్మ నిర్దేశమును అనుసరించి సుఖ దుఃఖములను ఈ జగత్తునందు అనుభవించడే కాకుండా వేదములను అవగాహన చేసుకునే అవకాశమును కూడా అతని నుండి పొందును.
అంటే ఈ సుఖ దుఃఖాలు మాత్రమే కాకుండా భగవంతుని గురించి, వేదాల గురించి అవగాహన చేసుకోవడం కూడా మనకి భగవంతుడే కల్పిస్తాడనమాట. ఎవరైనాను వేద జ్ఞానమును అవగతము చేసుకొనవలనను జిజ్ఞాసను కలిగి ఉన్నచో అతనికి కావలసిన జ్ఞానమును శ్రీకృష్ణుడే ప్రసాదించును. ఎవరికన్నా ఉందనుకోండి, నేను భగవంతుని గురించి తెలుసుకోవాలి, జిజ్ఞాస, ఆసక్తి, భగవంతుడు ఎవరు, నేనెవరు, నాకు ఆయనకి సంబంధం ఏంటి అని ఒక జిజ్ఞాసతో తెలుసుకోవాలని ఎవరైనా అనుకుంటే అతనికి జ్ఞానాన్ని శ్రీకృష్ణుడే ప్రసాదిస్తాడని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎవరైనాను ఎందుకు శ్రీకృష్ణ భగవానుడు వేద జ్ఞానమును ప్రసాదించున్నాడని ప్రశ్నింపవచ్చు. ఇక్కడ ఒక ప్రశ్న వేస్తున్నారు, వేద జ్ఞానాన్ని ఎందుకు ప్రసాదిస్తున్నాడు శ్రీకృష్ణుడు మనకి, ఎందుకు ఇస్తాడు అని ఒక ప్రశ్న ఇక్కడ అడుగుతున్నారు, చెప్తున్నారు. అప్పుడు దానికి ఆన్సర్ ఏంటంటే, జీవులందరూ నిశ్చయముగా శ్రీకృష్ణుని గూర్చి అవగాహన చేసుకొనవలసిన అవసరము కలదు అనుటయే దానికి సమాధానము. అంటే ఎందుకు ఈ వేద జ్ఞానము శ్రీకృష్ణుడు ఇస్తాడు మనకి తెలుసుకోవాలనుకుంటే, ఎందుకు ఇస్తాడు ఆయన అనేదానికి ఎందుకు తెలుసుకోవాలి? జీవులందరూ కూడా నిశ్చయంగా శ్రీకృష్ణుని గురించి అవగాహన చేసుకోవాలి కాబట్టి భగవంతుడు వేద విజ్ఞానాన్ని మనకి ఆ జ్ఞానాన్ని ఇస్తాడనమాట. అదే దానికి సమాధానం. శ్రీకృష్ణ భగవాను గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉంది కాబట్టి భగవంతుడు వేద జ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తాడు. ఎవరికి ఎవరైతే జిజ్ఞాస తెలుసుకోవాలి, భగవంతుని గురించి తెలుసుకోవాలన్న వారికి మాత్రమే వేద విజ్ఞానాన్ని జ్ఞానాన్ని భగవంతుడు తెలియజేస్తాడనమాట. యో సౌ సర్వైర్వేద్వైర్గీయతే యో యో అసౌ సర్వైర్వేద్గీయ సర్వైర్వేద్గైరియతే. గోపాల తాపన్యోపనిషత్తు రెండు ఇరవై మూడు అనగా నాలుగు వేదములు, వేదాంత సూత్రములు, ఉపనిషత్తులు, పురాణములు వంటి వైదిక గ్రంథముల అన్నింటి ఎందును దేవాది దేవుడైన శ్రీకృష్ణుని మహిమలు కీర్తింపబడినవి అని వేద సారస్వతము దీనిని నిర్ధారించుచున్నది. ఇక్కడ ఈ వేద వేదాంత సూత్రములు కానీ, ఉపనిషత్తుములు కానీ, వేదాలు, పురాణములు, ఈ నాలుగు వేదాలన్నిటిలో కూడా భగవంతుని యొక్క, శ్రీకృష్ణుని యొక్క మహిమలు కీర్తింపబడినవని ఈ వేదాలలో నిర్ధారింపబడినది.
వేదోక్త కర్మలను నిర్వహించుట చేతను, వేదాంత తత్వమును గూర్చి చర్చించుట చేతను, భక్తియుక్త సేవ ద్వారా భగవానుని సేవించుట చేతను మనము శ్రీకృష్ణుని పొందగలుగుదాము. మనము శ్రీకృష్ణుని చేరాలంటే ఏం చేయాలని చెప్తున్నారు ఇక్కడ. వేదాల వేదాలలో సారాంశం, వేదాలు ఏం చెప్పారు? వేదాలు కర్మలు. వేదాలలో కొన్ని కర్మలు ఉంటాయి, ఏమేం చేయాలి ఏమేం చేయకూడదని. ఆ కర్మల్ని, వేదోక్త కర్మలను నిర్వహించడం చేతను, అలాగే వేదాంత తత్వమును గురించి చర్చించడం చేతను, భగవంతుని యొక్క భగవంతుని గురించి, ఆయన యొక్క తత్వం గురించి, ఆ వేదాల్లో ఏమైతే చెప్పిందో ఆ తత్వం గురించి చర్చించుట చర్చించుట చేతను, భక్తియుక్త సేవ ద్వారా భగవాను సేవించుట, అలాగే భక్తితో భగవంతునికి సేవ చేయటం, ఈ మూడు రకాలటువంటి వాటి చేత మనము శ్రీకృష్ణుడిని పొందగలుగుతామని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. కనుకనే శ్రీకృష్ణుని అవగాహన చేసుకున్నట్టే వేదముల ముఖ్య ప్రయోజనము. ఏం చెప్తున్నారు ఇక్కడ? వేదముల యొక్క ముఖ్యమైన సారాంశము. వేదాలన్నీ మనం పరిశీలించినా కూడా చివరికి ఒకటి అర్థం చేసుకోవాలి. ముఖ్యమైన ఒక ప్రయోజనం ఏంది? భగవంతుని అని భగవంతునైనా అవగాహన చేసుకోవటమే ఈ వేదాల యొక్క ముఖ్యమైన ప్రయోజనం. అంటే మనము వేదాల సారాంశము తెలుసుకుంటే చివరికి ముఖ్యమైన ప్రయోజనము, వేదాల ప్రయోజనం ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది దేవాదేవుడైన శ్రీకృష్ణుడు, భగవంతుడు ఎవరు? దేవాదేవుడైన శ్రీకృష్ణుడే అని మనము వేదాల ద్వారా తెలుసుకుంటామన్నమాట. శ్రీకృష్ణ భగవానుని అవగాహనము చేసుకున్నటకు మరియు పొందుటకు వేదములు మనకు తగిన నిర్దేశములను అందించును. మనం భగవంతుడిని పొందాలంటే వేదాల ద్వారా మనము తెలుసుకొని ఆ నిర్దేశాల్లో ఏవైతే ఉన్నాయో, వేదాల్లో ఏ నిర్దేశించబడినవో అవి తెలుసుకొని మనము భగవంతుణ్ణి చేరవచ్చు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. శ్రీకృష్ణ భగవానుడే పరమ గమ్యము అనే విషయమును వేదాంత సూత్రము ఒకటి ఒకటి నాలుగు నందు తత్తు సమన్వయ సమన్వయాత్ అను పదములతో నిర్ధారించున్నది. అనగా మానవుడు పరిపూర్ణత్వమును మూడు దశలలో పొందగలడు. తొలుత వేదములను నెరుగుట ద్వారా వారు దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానునితో తమకు గల సంబంధమును తెలుసుకొనగలరు. పిదప వివిధ అర్చనా పద్ధతుల ద్వారా ఆ భగవానుని సమీపించగలరు. ఇక చివరగా తమ పరమగమ్యమైన దేవాది దేవుని పొందగలుగుదురు. ఈ శ్లోకమునందు వేదముల ప్రయోజనము, వేదముల అవగాహనము, వేదముల గమ్యము స్పష్టముగా నిర్వచింపబడినవి.
ఇక్కడ మనకి భగవంతుని గురించి చెప్తున్నారు. మూడు దశల్లో మనము పరిపూర్ణత్వం పొందుతాము. ఒకటి, వేదముల గురించి తెలుసుకుంటే దేవాదేవుడైన శ్రీకృష్ణుని యొక్క మనకు సంబంధం ఏంటి, మనం ఎవరిమి, భగవంతుడు ఎవరు, ఆయనకి మనకు సంబంధం ఏంటో తెలుసుకుంటాం. రెండవది, అర్చనా పద్ధతుల ద్వారా భగవంతుని మనము సమీపించగలము, అంటే పూజ చేసుకోవడం ద్వారా, అర్చించడం ద్వారా. చివరగా తమ పరమగమ్యమైన దేవాదేవుని పొందగలుగుదురు. ఈ శ్లోకమునందు వేదముల ప్రయోజనము, వేదముల అవగాహనము, వేదముల గమ్యము స్పష్టముగా నిర్వచింపబడినవి. అంటే ఇక్కడ ఈ శ్లోకమంతా కూడా ఏం చెప్తున్నారు? వేదముల ప్రయోజనము, వేదముల అవగాహనము, వేదముల గమ్యము. వేదం యొక్క ప్రయోజనం ఏంటి? ముఖ్యమైన ప్రయోజనం ఏంది? శ్రీకృష్ణుని మనము అవగాహన చేసుకోవాలి. వేదముల యొక్క ముఖ్య ప్రయోజనము భగవంతుడు ఎవరు, దేవాదేవుడైన శ్రీకృష్ణుడు అన్న విషయాన్ని మనము వేదముల యొక్క ప్రయోజనం ద్వారా తెలుసుకోవాలి. వేద వేదముల్ని అవగాహన చేసుకోవాలి. వేదముల గమ్యము కూడా స్పష్టంగా చెప్పబడింది. ఈ మూడింటి యొక్క ఉపయోగ అర్థం ఏంటంటే మొత్తం మీద దేవాదేవుడైన భగవంతుని యొక్క ధామాన్ని మనము చేరుకోవాలంటే స్పష్టంగా మనం ఈ వేదాలు ఏ చదువుకున్నా కూడా మనం అర్థం చేసుకోవాల్సింది భగవంతుడు దేవాదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు అని స్పష్టంగా అర్థం చేసుకోవాలని ఇక్కడ ఈ వేదాలన్నీ కూడా తెలియజేస్తున్నాయని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. హరే కృష్ణ. ఈరోజు ఈ శ్లోకం వరకే ఆపుదాము. రేపు పదహారవ శ్లోకాన్ని మరలా పఠనం చేద్దాము. మనము ఇప్పుడు చెప్పుకున్నట్లుగా కూడా సమయం లేదనుకోకుండా భక్తిని మన జీవితంలో ఒక భాగం చేసుకుని రోజులో కనీసము ఒక ముప్పై నిమిషాలు Bhagavad-gita ని పారాయణం చేయటం, Srimad-Bhagavatam ఇలాంటి మన SRIKRISHNA TV ఛానల్ ద్వారా వస్తున్న వీడియోలని వినడం ద్వారా మీరు భగవంతుని భగవంతుని యొక్క కృపని పొందగలరని, అలాగే మనము రోజులో ఈ పురుషోత్తమ మాసము కనుక కనీసము నూట ఎనిమిది సార్లు జపం చేయమని నేను అందరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సమయము సమయము వాల్ క్లాక్ చూడండి ఒకసారి, మీ ఇంట్లో వాల్ క్లాక్ చూడండి, సమయము తిరుగుతూనే ఉంటుంది.
కాలాన్ని మనం ఆపగలమా? ఆపలేము. ఒకే ఒక్కసారి ఎప్పుడైనా ఆపగలడు, ఒకసారి కాదు. ఆపగలిగే వ్యక్తి ఎవరు? దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుడు. యుద్ధములో ఒకే ఒక్కసారి సూర్యుడిని చక్రం వేసి ఒక ప్రయోజనం కోసం భగవంతుడు సమయాన్ని కొంతసేపు అలా ఆపగలిగాడు. ఆపగలిగాడు కదా, ఆపుతాడు. ఆయన ఏమైనా చేయగలడు. కానీ మన కోసం సమయము ఆగదు, కాలచక్రము తిరుగుతూనే ఉంటుంది. ఈరోజు గతిస్తే రేపటికి మన యొక్క శరీరము పెరుగుతుంది, వయసు కూడా పెరుగుతుంది. ఆల్రెడీ మనకు మతి మరుపు ఎక్కువగానే ఉంటుంది, వయసు పెరిగే కొంది ఇంకా మరుపు అనేది అది భగవంతు ఇచ్చినటువంటి మరుపు అనేది ఏర్పాటు. కనుక అవకాశం ఉన్నప్పుడే కనీసం మనం ఒక ముప్పై నిమిషాల సమయాన్ని ఈ భగవంతుని కార్యక్రమాలలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే ఈ మహామంత్రాన్ని కనీసము తక్కువలో నేను చెప్తున్నాను నూట ఎనిమిది సార్లు చేయండి. సమయం ఉంటే ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఈ కలహాల కపటాల యుగంలో ఇంతకంటే మార్గము లేదు, మార్గము లేదు, మార్గము లేదు. బృహన్నారదీయ పురాణంలో కూడా చెప్పబడింది ఈ విధంగా. కాబట్టి మీరు తప్పకుండా, అందులో ఈ మాసము కృష్ణుడికి చాలా ఇష్టమైన మాసము, తప్పకుండా మీరు జపాన్ని మాత్రం మర్చిపోకుండా కంపల్సరిగా ప్రతిరోజు దానికోసం సమయాన్ని కేటాయించుకొని జపం చేయండి. ఇక్కడ కొంతమంది చక్కగా జపం చేస్తున్నారు, వారికి చాలా చాలా కృతజ్ఞతలు. శ్రీకృష్ణుని యొక్క ఆశీస్సులు కూడా కలగాలని కోరుకుంటూ హరే కృష్ణ. అందరికీ చాలా చాలా ధన్యవాదములు.